హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పులిహోరలోకి చింతపండు పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక్కసారి మనం ఈ చింతపండు పులుసుని తాలింపు వేసుకొని పెట్టుకున్నామంటే అప్పటికప్పుడు మనం వైట్ రైస్లో కలుపుకుంటే చింతపండు పులిహోర అనేది రెడీ అయిపోతుంది. ఇలా చేసి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ పాటు స్టోరేజ్ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి పావు కేజీ చింతపండుని తీసుకోండి. నేను ఇక్కడ పావు కేజీ తీసుకున్నాను. మీరు తీసుకునే దాన్ని బట్టి నేను చెప్పే క్వాంటిటీస్ అనేది అడ్జస్ట్ చేసుకొని మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇది ఇంట్లోనే సమ్మర్ సీజన్లో ఫ్రెష్గా చేసుకున్న చింతపండు. ఒకవేళ మీరు మార్కెట్ దగ్గర నుంచి కానీ కిరాణా స్టోర్ దగ్గర నుంచి కానీ చింతపండు తెచ్చుకున్నారంటే మాత్రం ఒకసారి నార్మల్ వాటర్ పోసేసి ఆ వాటర్ అనేవి వంపేయండి. ఎందుకంటే చింతపండులో డస్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ నాకు ఎలాంటి డస్ట్ లేదు కాబట్టి నేను డైరెక్ట్గా హాట్ వాటర్ వన్ లీటర్ వరకు పోసాను. హాట్ వాటర్ అంటే బాగా మరిగిన నీళ్ళు ఒక లీటర్ వరకు పోసేసి మూత పెట్టేసి ఒక గంట పాటు పక్కన పెట్టేయండి. హాట్ వాటర్ పోసుకోవడం ద్వారా ఏమవుతుంది అంటే చింతపండు ఈజీగా మనం దాంట్లో నుంచి గుజ్జు తీయటానికి వీలవుతుంది. అలాగే చాలా అంటే చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది చింతపండు. మనకి ప్రాసెస్ అనేది చాలా ఈజీగా కూడా ఉంటుంది. వన్ అవర్ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. ఒకసారి లైట్గా స్మాష్ చేస్తే ఈజీగా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. వన్ అవర్ తర్వాత కూడా ఇంకా ఇది చింతపండు అనేది వేడిగానే ఉంటుంది. దాంట్లో వాటర్ కూడా వేడిగానే ఉంటాయి. మీరు వీలైతేనే హ్యాండ్తో మిక్స్ చేయండి, లేకపోతే మీ దగ్గర పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అయినా సరే చింతపండుని స్మాష్ చేయడానికి ట్రై చేయండి. లేదా స్మాష్ అయినా యూజ్ చేసేసి కొంచెం లైట్గా పిసికినట్టుగా వీలైనంత వరకు ఇలా చేసుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ మనం ఎందులోకి అయితే చింతపండు పులుసుని కుక్ చేసుకోవాలనుకుంటున్నామో అది తీసుకొని ఒక ఇలాంటి స్టైనర్ తీసుకోండి. ఒకవేళ ఇదిగానే లేకపోతే మీరు చిల్లులు గిన్నెనైనా యూజ్ చేసేయచ్చు. ఇంకా చిల్లులు గిన్నె యూజ్ చేస్తే ప్రాసెస్ అనేది ఒక్కసారికి అయిపోతుంది. ఇదైతే బ్యాచెస్ బ్యాచెస్గా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత గంటతో ఇలాగా ప్రెస్ చేస్తున్నట్టుగా చేసుకొని మిక్స్ చేసేయండి. ఒకసారి పక్కకు మిక్స్ చేయండి, ఎందుకంటే మనం ఎప్పుడైతే ప్రెస్ చేస్తున్నామో చింతపండు గుజ్జు అనేది కింద హోల్స్కి అంటుకుపోయి అలాగే ఉంటుంది. ఒకసారి పక్కకు తిప్పితేనే నెక్స్ట్ వెళ్ళే గుజ్జు అనేది ఈజీగా గిన్నెలోకి వచ్చేస్తుంది. అంతా అయిపోయిన తర్వాత ఇలా మిగిలిన పిప్పిని వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేశాక మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేయండి. స్ట్రైనర్లోకి వేసుకొని గుజ్జుని మొత్తం గిన్నెలోకి తీసేసుకోండి. ఇలా చేయగా మిగిలిన పిప్పిని మనం గిన్నెలోకి తీసుకున్నాం కదా, దాంట్లో కూడా కొద్దిగా హాట్ వాటర్ పోయండి. అంటే చింతపండు మునిగేలాగా హాట్ వాటర్ పోసేసి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టండి.
ఆ తర్వాత ఒకసారి చింతపండుని బాగా మిక్స్ చేసేసి మనం ముందుగా ఎలా అయితే చేసామో అలాగా స్ట్రైనర్లో వేసుకొని గుజ్జును అనేది గిన్నెలోకి తీసుకోండి. ఫైనల్గా లాస్ట్కి మనం తీసుకున్న చింతపండు గుజ్జు అనేది ఇలా థిక్గా వస్తుంది. మీరు కన్నా వాటర్ ఎక్కువ పోసుకొని చేశారంటే మాత్రం అది చిక్కగా అవటానికి, స్టవ్ మీద పెట్టినప్పుడు చిక్కగా అవటానికి చాలా అంటే చాలా టైం పడుతుంది. తక్కువ వాటర్తోనే చింతపండులో అంటే గుజ్జును మొత్తం తీసుకోవాలి. నేను చెప్పే వాటర్ క్వాంటిటీ కానీ చింతపండు క్వాంటిటీ కానీ కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ పైన పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే టెన్ మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఫుల్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ట్వంటీ మినిట్స్ పాటు ఈ చింతపండు పులుసుని ఉడికించుకోండి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోండి. మనం పులుసు మిక్స్ చేసుకునేటప్పుడు ఇలా బాటంలో సైడ్స్ కంటూ అంటుకుపోతూ ఉంటుంది గుజ్జు అనేది. మనం మిక్స్ చేయాలి. ఒకవేళ మిక్స్ చేయకపోతే ఆ పులుసు అనేది మాడిపోతూ ఉంటుంది. కంటిన్యూస్గా మిక్స్ చేసుకోండి, పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకోండి. ఇలా పులుసు ఉడుకుతూ ఉంటుంది. మనం సిమ్లో పెట్టేసి నెక్స్ట్ వేరొక ఫ్రై ప్యాన్లోకి వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ కప్ పచ్చిశనగపప్పు, హాఫ్ కప్ పల్లీలు, జీలకర్ర టూ టేబుల్ స్పూన్స్, ఇంకా ఆవాలు టూ టేబుల్ స్పూన్స్, పన్నెండు ఎండుమిర్చి, ఒక ఐదారు పచ్చిమిర్చి, ఇంకా కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకొని ఫ్రై చేసుకోండి. మనం ఒకవేళ పల్లీలు పచ్చెనగపప్పు మాకు పులుసులో ఉడకొద్దు, ఎందుకంటే పల్లీ పచ్చెనగపప్పు పులుసులో వేసుకొని స్టోర్ చేసుకున్నామంటే ఏమవుతుంది అంటే అవి కూడా ఊరి వాటి టేస్ట్ కూడా పుల్లగా ఉంటుంది. అలాగే అవి క్రిస్పీగా కూడా ఉండవు, కొంచెం మెత్తగా ఉంటాయి. మేము అప్పటికప్పుడే ఫ్రై చేసుకొని ఎప్పుడైతే పులిహోర ప్రిపేర్ చేసుకుంటామో అప్పుడే ఫ్రై చేసుకొని యాడ్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు మాత్రం పల్లీలను అవాయిడ్ చేసుకొని లైట్గా పచ్చిమిర్చి వేసుకోండి. సో ఇది మనం పులుసులో వేసుకొని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే చింతపండు పులుసు రెడీ అయిపోయినట్టే. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఒకవేళ చేసుకోవడం వీలున్న వాళ్ళు మాత్రం ఫోర్ మంత్స్కి ఒకసారి చేసుకొని స్టోర్ చేసుకోండి అన్నది నా యొక్క సజెషన్. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మీరు కానీ ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కమెంట్స్లో మెన్షన్ చేయండి.